తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణే రేవంతన్న అడ్డ. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిండుర రేవంతన్న. వెలుగై తూర్పున చల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. నలుగురిని కలుపుకునే తత్వం, 4.5 కోట్ల జనక్షేమమే నిత్యం. నవ్వుతూనే చేరదీసే నేస్తం, నమ్మితే ప్రాణాలిచ్చేసే వ్యక్తిత్వం. వ్యవసాయానికి సాయం ఇచ్చిన చేయి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి నూతన రెవెన్యూ చట్టాన్ని అమలు చేస్తున్న సందర్భంగా గ్రామ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ మండల కేంద్రంలో ఆర్మూర్ రైతు వేదికలో సదస్సుని ఏర్పాటు చేసినాం. దీనికి ప్రజలు విశేషంగా స్పందిస్తూ ఇప్పటివరకు 190 వరకు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ఏదేని కారణం చేత ఈరోజు అందుబాటులో లేని రైతులు ఎవరైనా ఉంటే 20వ తేదీ లోపల కూడా వారి భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తును కార్యాలయానికి తెచ్చివచ్చు. ఆ విషయంలో ఈరోజు లేము, ఈరోజు మిస్ అయినామని చెప్పేసి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 20వ తేదీ లోపల ఇచ్చినా కూడా ఆ దరఖాస్తుని మేము స్వీకరించి పరిశీలించి ప్రాసెస్ చేయడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించేలో భాగంలో రైతు సదస్సులు, రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సదస్సులకు ప్రజల నుంచి, రైతుల నుంచి, అన్ని వర్గాల నుంచి విశేష స్పందన లభిస్తూ ఉన్నది. గత 10 సంవత్సరాల నుంచి రైతు సమస్యలు ఎక్కడికక్కడ పెండింగ్లో ఉండి ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురైనటువంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చి రైతుల పక్షాన, ప్రజల పక్షాన ఒక వారి సమస్యల్ని వెనువెంటనే పరిష్కరించే పరీక్షించడానికి ఈరోజు ఈ చట్టం దోహదపడతా ఉన్నది. ఈ చట్టం పట్ల ప్రజలందరూ, రైతులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ చట్టాన్ని అమలు పరుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన భూభారతి చట్టాన్ని ప్రతి గ్రామ గ్రామాల్లో చాలా స్పందనగా ఉంది. ఎందుకంటే ధరణి ఏదైతే చట్టం గత ప్రభుత్వం తెచ్చినప్పుడు చాలా ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి దాన్ని సులువుగా ఈరోజు భూభారతి ఏదైతే సభలు ఉన్నాయో దాంట్లో 100% సాల్వ్ అవుతున్నది. దీనికి ప్రజలకు చెప్పడం ఏంటంటే 12 తారీఖు లాస్ట్ డేట్ అన్నారు, దాని విషయంలో ఆందోళన చెంద అవసరం లేదు. ఈ యొక్క సభ 12 తారీఖు వరకు అయిపోయినా కానీ 20 తారీఖు లోపల, 20 తారీఖు వరకే ఎంఆర్ఓ కాలనీ ఎంఆర్ఓ గారికి ఇవ్వచ్చని ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. ఎవరి ప్రజలు సుఖ ఆందోళన చెందక 20 తారీఖు లోపల తర్వాత సుఖ ఎంఆర్ఓ గారికి ప్రతి ఒక్క అప్లికేషన్ ఇచ్చి భూభారతిలో కంప్లీట్ చేసుకోవాలని ప్రజలు కోరడమే.